ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్య భగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలు, ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం, అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలో వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున ఆ గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికంటే చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిట్ట మధ్యాహ్నం అపరాహ్నం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా ఎనిమిది గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము. కాబట్టి ఈ పద్నాలుగవ తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వ ఈశ్వరారాధనో లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది. అయితే మనకి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అంటారు. పద్నాలుగవ తేదీన భోగి జరుగుతుంది, పదిహేనవ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి. మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత వీరు ఆ ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా. కాబట్టి మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు మూడింటి వరకు కూడా పదిహేనవ తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్యకార్యాలు చేసుకోవచ్చు. అలాగే మనకి కనుమ పదహారవ తేదీకి అయిపోయింది. పద్నాలుగు పదిహేనవ తేదీ భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహన వాహనారూఢుడై అంటే వ్యాఘ్రము వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాకిని నామధేయుడు అగుటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి రాజులకి క్షేమము, అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది. కుంకుమ ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది. లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి. అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము, మాలతీ పుష్పమాల ధారణ, చిరుగజ్జల ధారణ, వెండి పాత్రలో పాయస భక్షణం, కదలీఫల ధారణ, వ్యాఘ్ర వాహనారూఢుడై బింధిపాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ ఛత్రధారణతో ఖడ్గధారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశ ప్రయాణం, కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పి చెప్పారు. కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము, ఉత్తర గమనం చేయటం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది. మధ్యవృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట, పాలకులకి అధికార భయములు ఆ పెరుగుట, నలుపు రంగు ధాన్యములకు పశు సంపదకు ధరలు పెరుగుట, ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట, అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కావచ్చు, మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి. బంగారము, ప్రత్తి, కుసుములు, సుగంధ ద్రవ్యములు, పట్టు వస్త్రాలకి, లోహములకి, విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము, ఆయన ఆ ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము, అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము, వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు, కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశాలలో, అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడిగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవానుడిని ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయటం చాలా విశేషము. ఎందుకంటే మనకి నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దాదాపుగా ముప్పై రోజులు అంటే పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పద్నాలుగు వరకు రవి ఈ యొక్క సింహ మకర రాశిలో ఉంటాడు. అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా అక్కడే ఉంటాడు. అట్లాగే ఆ బుధగ్రహము ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది. తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు. అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి ఆరు వరకు కూడా ఈ మకర రాశిలో ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం మరి కొంత ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ చతుర్గ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు, కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు, ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు, కొన్ని అపశకునాలు, ఆ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు, ఆ ప్రమాదాలు, సునామీలు, జలగండాలు, ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము. కాబట్టి ఆ నాలుగు ఆ గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది. కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము. మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశుల వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము, దీన్నే మకర సంక్రమణం. ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణనలోకి తీసుకోవాలి. శని, గురు, శని మహానుభావుడు, శని భగవానుడు ఈ నెల జనవరి ఇరవై నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ ఆయన. అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో. కేతువు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. రాహువు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన శతభిషలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి, ఏ ఏ రాసుల వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా వారు ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనం మనకు కలిగేటటువంటి ఈవెంట్స్, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, అన్యోన్య దాంపత్యము, ప్రయాణాలు, అట్లాగే సిరి సంపదలు, వస్తు వాహనాదులు, ప్రమాదాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు, కొట్లాటలు, ఎడబాటులు, కోర్టు వ్యవహారాదులు, ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఇలా చెప్పు మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి. ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి. గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి. కాబట్టి ఈ యొక్క ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య కావటము, అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు. కాబట్టి కొన్ని రాసుల వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి, వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి, ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం, మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి ఆ నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను. ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన మరి ఆ ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగడానికి ఈ యొక్క లక్ష్మీ నరసింహ హోమంలో పాల్గొన పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఆ నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. సింహరాశి సింహరాశి వారికి జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదమూడు వరకు కూడా విశేషమైనటువంటి ఆదరణ, విశేషమైనటువంటి రాజయోగము కలుగుతున్నాయి.
సింహరాశ్యాధిపతి అయినటువంటి గ్రహాలకి రాజైనటువంటి సమస్త జీవరాశులకి జీవులకి కూడా ప్రాణాధారమైనటువంటి సమస్త వృక్షజాతులకి కూడా ప్రాణాన్ని పోసి వాటి ద్వారా మనలందరినీ పోషించేటటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి, అట్లాగే ఎన్నో ఉక్కు కర్మాగారాలకి సంబంధించినటువంటి, ఎన్నో పరిశ్రమలకి సంబంధించి వైద్య వైద్యాల్లో ముఖ్యంగా డాక్టర్లకి సంబంధించిన విషయాలలో ఈ కుజగ్రహం అంటే శస్త్రచికిత్సలు ఆచరించేటటువంటి డాక్టర్లు వీరందరికీ కూడా చాలా విశేషమైనటువంటి యోగము. ముఖ్యంగా బార్బర్స్, అట్లాగే ఆ యంత్ర పనిముట్లు తయారు చేసేవాళ్ళు, మిషనరీస్లో లోపల చిన్న చిన్న పార్ట్లు పెద్ద పెద్ద మిషనరీస్ తయారు చేసేటటువంటి వాళ్ళు, అట్లాగే వడ్రంగి వాళ్ళు కావచ్చు, అట్లాగే బంగారు పనిచేసేవాళ్ళు కావచ్చు, ఇట్లా వీళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి భోగము భాగ్యము కలుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సూర్య భగవానుడు షష్టమ రాశి అయినటువంటి మకర రాశిలో ఉండటము, అట్లాగే కుజుడు ఆ ఉచ్చస్థితిని పొంది ఆరులో ఉండటము విశేషమైనటువంటి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి సింహరాశి వారికి. ఎవరైతే ఉద్యోగాలు పోయిన వాళ్ళు బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా ఆ చాలా మానసిక ఆనందము, ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ఉత్సాహవంతమైనటువంటి జీవితంతో ముందుకు పరిగెత్తి సరైనటువంటి గోల్ని మేము పొందాము అనేటటువంటి స్థాయి సింహరాశి వారికి కలగబోతోంది. రవి కుజులు ఆరులో ఉండటము, అందులో ఉచ్చస్థితిలో కూడినటువంటి కుజుడితో రవి కలిసి ఉండటం అంత విశేష సామాన్యమైన విశేషం కాదండి. ముఖ్యంగా మన యొక్క మిలిటరీ వ్యవస్థ ఎవరైతే పనిచేస్తున్నారో ఆ వ్యవస్థలో, అట్లాగే పోలీస్ జాబ్స్ ఎవరు చేస్తున్నారో, డాక్టర్స్గా ఎవరైతే చలామణిలో ఉన్నారో, అట్లాగే సివిల్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, ఆయుర్వేద శాస్త్రంలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా చాలా విశే గవర్నమెంట్ ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ కావాలి అనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా సింహరాశి వారికి గవర్నమెంట్ జాబ్స్ కలిగేటటువంటి అవకాశము, వచ్చే అవకాశము నిండుగా ఉన్నాయి. అట్లాగే వీరికి ఇంతకాలము నరఘోష, దృష్టిదోషంతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకి అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రు రోగ రుణబాధ నివృత్తి కలుగుతోంది వీళ్ళకి. ఎటువంటి ప్రమాదాలైనా వీరి ముందుకు వచ్చినా దాన్ని ఎదుర్కొనేటటువంటి శక్తి లభిస్తుంది. ఎటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళకైనా సరే రోగ నిరోధక శక్తి పెరిగి వీరిలో ఉన్నటువంటి కార్యనిర్వహణ దక్షతతో చాలా చాలా ఆవేశంతో ఆలోచనతో ముందుకు పరిగెత్తగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారు సింహరాశి వారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ ద్వారా ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. ఎందుకంటే బుధగ్రహము వీరికి ఆరో స్థానంలో ఉండి బంధుమిత్రాదుల సైతము కూడా వీరికి సహకారం అందించేటటువంటి పరిస్థితి. అది ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వీరి యొక్క ఆరోగ్యంలో ఏదైనా అనారోగ్యాలు కలిగితే అవసరమైతే వారిని తీసుకువెళ్ళే సహకారం చేసేటటువంటి మిత్రులు కావచ్చు.
కుటుంబ బంధుమిత్రులు కావచ్చు, భార్య తరపు బంధుమిత్రులు కావచ్చు, ఉద్యోగంలో ఎవరైనా మిత్రాదులు కావచ్చు, వీరికి ఏదో రకమైన ఆర్థిక సహకారం అందజేస్తారు. అట్లాగే వీరు ఏదైనా సరే వాహనాల్ని కానీ గృహాలని కానీ అమ్మేటటువంటి పరిచర్య చేస్తుంటే అక్కడ మాత్రమే కొంచెం సమస్యలు ఎదురవుతాయి. అంటే వీరు ఎవరైనా సరే ఒక స్త్రీ మధ్యవర్తిగా ఉన్న అది వివాహాలకి సంబంధించి ఉన్న అంటే కొంత మ్యాట్రిమోనీస్కి సంబంధించిన వాళ్ళతో మోసపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు. అంటే వివాహపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, ఏదైనా వ్యాపారంలో క్రయ విక్రయాదుల పరంగా కావచ్చు, ఆ ధనపరంగా కొంచెం నష్టాలు చవి చూసే పరిస్థితి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహనతో కూడినటువంటి మాట ముచ్చట లేక సరైనటువంటి ఆ ధనం ధనం ధన ధనంని సంపాదించి దాన్ని ఖర్చు పెట్టేటటువంటి ఆ స్థితి నందు వీరికి సరైనటువంటి నిమగ్నత, నిర్ణీతమైనటువంటి నిర్దేశికత లేకపోవడం వలన వీరు ఆర్థికంగా కుంటుపడే అవకాశం ఉంటుంది శుక్రగ్రహం వలన. భార్యాభర్తల భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి ఎడబాటికి ఆ మూల కారణమైనటువంటి వాక్ సంభాషణలు కలుగుతాయి. ముఖ్యంగా అది బా వారి యొక్క భార్య కావచ్చు, భర్త కావచ్చు, వారి యొక్క బంధుమిత్రాదుల యొక్క వీరెప్పుడో సహాయం చేసినటువంటి ధన విషయం కావచ్చు, ఏదైనా ఒక వెహికల్ ఇస్తే వారు ఆ వెహికల్ని ఎక్కడైనా ప్రమాదంలో ఆ వెహికల్ని పాడు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరూ కూడా వెహికల్ని ఇవ్వకండి ఫిబ్రవరి ఆరు వరకు. దానివలన ఆ వెహికల్కి ఏదైనా ఇబ్బందులు కలగచ్చు, దాని ద్వారా వారికి ప్రమాదాలు జరగచ్చు, దాని ద్వారా మీకు ధనము నష్టపోవచ్చు. అట్లాగే ఆ చదువుకునేటటువంటి విద్యార్థులు ఏ వ్రాత పరీక్ష రాసినా, ఏ ఓరల్ ఎగ్జామ్స్ రాసినా కూడా తప్పకుండా విజయప్రదం వీరికి లభిస్తోంది సింహరాశి వారికి. ఉన్నతమైనటువంటి విద్యల కోసం మీరు రాసే ప్రతి ఎగ్జాము మీరు తప్పకుండా పాస్ అవుతారు అని మీరు చక్కగా నమ్ముకోవాలి. రవికుజులు మీకు చక్కగా బలంగా ఉన్నారు కాబట్టి చాలా అత్యద్భుతమైనటువంటి పరిస్థితి సింహరాశి వారికి కలుగుతోంది. తప్పనిసరిగా ఏదైనా బ్యాంకు రుణం మీకు ఎప్పటి వరకు ఇస్తాంలేండి, లేకపోతే మీ దగ్గర ఆ పత్రాలు లేవు, ఈ పత్రాలు లేవు, ఈ ఇంటికి సంబంధించి మీకు కష్టం అండి డబ్బులు రావడం అన్నవాళ్ళు ఫోన్ చేసి మీ గృహ నిర్మాణం కోసం కావచ్చు, మీ యొక్క స్థలం ఏ హెచ్ఎండిఏలో మీరు ఫ్లాట్ కొనేటటువంటి పరిస్థితుల్లో కావచ్చు, లేదా పాత ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టేటటువంటి నిర్మాణంలో కావచ్చు, ఆ అన్నదమ్ముల విషయంలో కావచ్చు, ఏదైనా వైరాలున్నా ఇవన్నీ కూడా మీకు ఫ్రూట్ఫుల్నెస్ ఇస్తాయి. అంటే ఆ వస్తువులు అంటే ఆ గృహము కానీ, ఏదైనా ఆ ఇంట్లో గృహ సామాగ్రి కొనటానికి కానీ, అది ఫ్రిడ్జ్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ కావచ్చు, లేదా ఒక వెహికల్ కావచ్చు, వీటికి సంబంధించి వెహికల్కి సంబంధించింది అయితే కనుక కొంత లేట్ అవ్వటము, లేకపోతే మీకున్నటువంటి ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఒక కాగితం మిస్ అవ్వటము, సరైన సమయానికి ఆ కాగితం మీ దగ్గర లేకపోవటం వలన కొంచెం ఆలస్యం అవటం, లేకపోతే వెహికల్కి సంబంధించి పోస్ట్ పోన్ అవ్వటం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక స్త్రీ యొక్క కలయిక మీ కుటుంబంలో, అంటే ఉద్యోగంలో మీరు పనిచేస్తున్నప్పుడు సేవకా విభాగంలో కావచ్చు, లేకపోతే రాజకీయ రంగంలో వాళ్ళు కావచ్చు, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ల వ్యవహారంలో కావచ్చు, ఎక్కడైనా పనిచేసేటటువంటి వాళ్ళకి ఒక స్త్రీ యొక్క కలయిక అంటే ఒక మాట కావచ్చు, కమ్యూనికేషన్ వల్ల కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, మీ గృహంలో మీ భార్యాభర్తల మధ్య అది పెద్ద సమస్యగా మారి ఎడబాటుకి దారితీస్తుంది. ఒక్కొక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మీ మీద లేనిపోని అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అప్పిచ్చినా అప్పు తీసుకో మీరు అప్పిచ్చినా ఇబ్బంది పడతారు, ధనాన్ని అప్పు తీసుకున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సమయస్ఫూర్తిగా మంచి ఆత్మనిగ్రహ శక్తితో, ధైర్య సాహసాలతో, మంచి యాటిట్యూడ్స్తో మీకున్నటువంటి తెలివిని రంగరించి ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, మీకున్న అనుభవాలని, మీకున్న మీ తండ్రి గారు మీకు ఇచ్చేటటువంటి ప్రోద్బలాన్ని అన్నిటిని మిక్స్ చేసి మీకు వచ్చే ప్రతి ఆపదని కూడా మీరు నెట్టుకుంటూ ఇంట్లో గృహ వాతావరణాన్ని ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉందని గుర్తుంచుకోవాలి. ఒక్క శుక్రుడికి జపం చేయించుకోండి. ఆ చింతపండు పులిహోర చేసి ఒక మూడు మూడు వారాలు అమ్మవారి గుళ్ళో నైవేద్యం చేయండి, లక్ష్మీదేవి గుళ్ళో. అట్లాగే ముఖ్యంగా ఈ రోజు కూడా ఈ సమస్యలు, కొన్ని సమస్యలు రాకుండా ఉండటానికి లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని, కనకధారా స్తోత్రాన్ని మీరు చదవండి. స్త్రీలకి సౌభాగ్యం వస్తుంది, పురుషులకి భాగ్యము వస్తుంది. ఆ శుక్రదోషం అనేటటువంటిది మీ దరిజాపులు రాకుండా మీ వంతుగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ముఖ్యంగా మీరు అష్టమ శనిగ్రహ దోషం అనేటటువంటిది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఏలినాటి అష్టమ శని దోష పరిహారార్థమై సప్తమంలో ఉన్నటువంటి రాహువు, జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు కాస్త సర్పదోషాన్ని మీకు ఇస్తున్నారు. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే ఆ హనుమాన్ చాలీసా తప్పకుండా చేయండి. అట్లాగే అష్టమ శనిగ్రహ దోష పరిహారార్థమై ఆకస్మికంగా కలిగేటటువంటి కొన్ని మృత్యు దోషాలు, పీడల నుంచి రప్పించుకో మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమంలో రేపు అమావాస్య రోజు జరిగే మా పీఠనందు హోమంలో మీరు కూడా తప్పకుండా పాల్గొనే అవకాశం తీసుకోండి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.